మకర సంక్రాంతి మన పండుగలలో ఒక గొప్ప పండుగ. ఇది కేవలం సాంప్రదాయ పండుగ కాదు, ప్రకృతితో అనుసంధానం, ధర్మం మరియు నూతన ఆరంభాల పండుగ కూడా. ఇప్పుడు ఈ గొప్ప పండుగకు వెనుక ఉన్న గాఢమైన ఆధ్యాత్మికత, సాంప్రదాయాలు మరియు మహత్తరమైన సందేశం గురించి తెలుసుకుందాం. మకర సంక్రాంతి అంటే ధనుసు రాశి నుండి మకర రాశికి సూర్యుడి సంక్రమణ. ఇది కేవలం ఖగోళపరమైన మార్పు మాత్రమే కాదు, కొత్త ప్రారంభాలను సూచించే మహాసమయము. ఈ రోజున మనకు బంధువులతో కలుసుకోవడం, ప్రకృతిని కృతజ్ఞతతో గౌరవించడం మరియు ధార్మిక కార్యాలను నిర్వహించడం అవసరం. ఈ పండుగకు ప్రత్యేకతలెన్నో ఉన్నాయి. మన భవనాల ముందు ముగ్గులు వేసి అందమైన రంగులతో ఆ భూమిని అలంకరిస్తాం. పసిపాపల నుండి పెద్దల వరకు అందరూ ఆనందంగా పండుగ జరుపుకుంటారు. పంటల కాలానికి ధన్యవాదాలు తెలిపే సందర్భమిది. రైతులు తమ ధాన్యాలను కోసి దేవుడికి అర్పిస్తారు. అలాగే తీయటి వంటకాలైన చక్కెర పొంగలు, అరిసెలు మన తిండి టేబుల్ను నింపేస్తాయి. మకర సంక్రాంతి రోజున గంగా, గోదావరి వంటి పవిత్ర నదుల్లో స్నానం చేయడం పుణ్యకార్యంగా భావించబడుతుంది. ఈ రోజున దానానికి ప్రత్యేక ప్రాధాన్యం ఉంటుంది. అన్నం, బట్టలు మరియు ఇతర దానాలు చేయడం ద్వారా మనం ధార్మికతను పెంపొందించుకోవచ్చు. సంక్రాంతి భారతదేశంలోని ప్రతి ప్రాంతంలో విభిన్నంగా జరుపుకుంటారు. తమిళనాడులో దీనిని పొంగల్ అని పిలుస్తారు. గుజరాత్లో పతంగులు ఎగరవేసి ఉత్తరాయణ పండుగలా జరుపుకుంటారు. కానీ పండుగ ఉద్దేశం మాత్రం ప్రతి చోటా ఒకటే, ప్రకృతిని గౌరవించడం, నూతన ఆరంభాలను స్వీకరించడం. ఈ పండుగ మనకు ఒక గొప్ప సందేశాన్ని అందిస్తుంది: ప్రకృతితో సమన్వయం కలిగించుకోవడం, మనుషుల మధ్య ఐక్యతను పెంచుకోవడం మరియు జీవితంలో సత్యం మరియు ధర్మాన్ని అనుసరించడం. సంక్రాంతి అంటే కేవలం పండుగ కాదని, అది ఒక జీవనశైలి అని గ్రహించాలి. మిత్రులారా, మకర సంక్రాంతి పండుగకు సంబంధించిన ఈ సమాచారం మీకు నచ్చిందని ఆశిస్తున్నాం. మీ కుటుంబానికి, మిత్రులకు ఈ పండుగ సంతోషాన్ని అందించండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ My Life Style ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు సంక్రాంతి శుభాకాంక్షలు.